నమస్తే, welcome to Suvarna Media. Life is beautiful ప్రోగ్రామ్కి స్వాగతం. ఈ ప్రపంచంలో ఆధునిక పరిజ్ఞానం కానివ్వండి, సాంకేతిక పరిజ్ఞానం కానివ్వండి, అవి పెరుగుతుంటే సంతోషమే. కానీ మనుషుల మధ్య సంబంధాలు ఎటు వెళ్తున్నాయి? అసలు మనిషి తన జీవితం గురించి ఏనాడైనా ఆలోచిస్తున్నాడా? ఆ ఆలోచన లేకుండానే తన జీవితానికి స్వస్తి పలికిన సందర్భాలు కూడా ఉంటున్నాయి. ఎందుకు ఈ విధంగా తన జీవితాన్ని తాను అందంగా మలుచుకోలేడా? ఎందుకు ఈ విధంగా ఒక మనిషికి ఇంకొక మనిషి పడట్లేదు ఎందుకు? వీటన్నిటి గురించి మనకు క్లుప్తంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు ఇద్దరు ప్రముఖులు. ముందుగా స్త్రీమూర్తి అవార్డు గ్రహీత, ప్రముఖ psychologist, emotional well coach Haimavathi గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
అందరికీ తెలిసిన అమ్మే మన కరుణమ్మ గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సామాజికవేత్త కరుణమ్మ గారు. అమ్మ నమస్తే.
నమస్తే. నమస్తే.
అంటే నాకు ఎందుకో నాకు తెలీదు, నేను మిమ్మల్ని అమ్మ అనేసరికి నేను ఒక చిన్న పిల్లని అట్లా అయిపోతా నేను.
సంతోషం.
ఓకే అమ్మ, మనం అంటే మెయిన్ టాపిక్ వచ్చేద్దాం. మేడం మీరు చెప్పండి ఫస్ట్, ఒకప్పుడు ఉన్నట్టు లేరు మనుషులు ఇప్పుడు. వాళ్ళ సగం లైఫ్ కాదు అంటే కాదు మేడం, అంటే ఆల్మోస్ట్ ఒక 75% లైఫ్ ఇప్పుడు ఎలా ఉందంటే టీవీ, మొబైల్ అంతే. అసలు మనిషితోని మాట్లాడడానికి అసలు వాళ్ళు ఏమాత్రం ఆసక్తి చూపిస్తలేరు. ఒకవేళ చూపించినా అది ఏ కోపమో లేదా ఇంకా వేరే ఏదైనా అంటే ద్వేషపూరితంగానే ఉంటున్నారు. ఒక ప్రేమతో ఉండాలి అనే సంగతి కూడా వాళ్ళు మర్చిపోతున్నారు. ఎందుకు ఈ విధంగా? కొన్ని ఎగ్జాంపుల్స్ని చూపిస్తూ మాకు చెప్పండి మనిషి స్వభావం గురించి.
దేవుడు మనిషికిచ్చిన ఒక మంచి వరం మనస్సు. మనకి ఎమోషన్స్ ఉన్నాయి, ప్రేమ, ద్వేషం, దుఃఖం, స్వార్థం, ఆనందం, అనుభూతి, దయార్ద్రత, ఇలాంటివన్నీ చాలా మనకి మాత్రమే ఉన్నాయి, జంతువులకి లేవు. ఇవన్నిటికీ మనం ఎంత చక్కగా వాటిని ఉపయోగించుకోగలిగితే మనిషి అంత చక్కగా ఉన్నతంగా ఉండగలడు. అయితే ఈ మనిషి ఇలా ఉండటానికి మనం చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకు ఇలా ఉంటున్నాడు అసలు, ఏంటి అతను? మనిషి మెదడు మనిషిని అదుపులో ఉంచుకోవటం లేదు, లేదా మనసుని కళ్ళెం వేయలేకపోతోంది, కారణం ఏమై ఉంటుంది అనే విషయాల గురించి మనం వివరంగా చర్చిద్దాం.
చెప్పండి.
మనసుకి చంద్రునికి సంబంధం ఉంది.
ఏ విధంగా?
చంద్రుడిని చూస్తే మనం, పున్నమి చంద్రుడిని చూస్తే మనకి చాలా హాయిగా ఆనందంగా అనిపిస్తుంది, చాలా ఆహ్లాదంగా ఫీల్ అవుతాం.
అవును అవును.
అంటే ఆ చల్లని వెన్నెల కిరణాలని మనం తీసుకున్నప్పుడు మనం సంతోషంగా ఉంటాము. దీనికి కారణం ఉంది, సైంటిఫిక్గా ఒక రీజన్ ఉంది. ఏంటంటే సూర్యుడి శక్తి చంద్రుడి ద్వారా రిఫ్లెక్ట్ అయ్యి వాటర్ తీసుకుంటుంది. వాటర్ నుంచి అది భూమికి వస్తుంది. భూమి మీదున్న మనం దాన్ని తీసుకుంటాం. అంటే మనసుకి, ప్రకృతికి, పంచభూతాలకి సంబంధం ఉంది. మనం ఇంకోటి, మనం చంద్రుడి ద్వారా గ్రహించే శక్తి నీళ్ళ ద్వారా మనం సంగ్రహిస్తాం, మనం తీసుకుంటాం లోపలికి. అయితే ఈ శక్తిని మనము నీళ్ళ ద్వారా తీసుకోవటం అనేది ఏంటి అంటే, మన బాడీలో 70% పైన ఎక్కువ శాతం నీరు ఉంటుంది. ఆ నీరు, ఈ ఎనర్జీస్ ఆ నీటి ద్వారా మన మనసు మీద ప్రభావితం చూపిస్తాయి. ఈ మనసుకి చంద్రుడికి పోలికని ఎన్నో సినిమాల్లో పాటల్లాగా చెప్పారు, కవులు ఎంతో వర్ణించారు. ఎందుకంటే దానికి కనెక్షన్ ఉందని మానసిక శాస్త్రవేత్తలు, ఎంతోమంది శాస్త్రజ్ఞులు కూడా నిరూపించారు.
అయితే మేడం నాకంటే ఒక డౌట్ ఇక్కడ. నేను దాదాపు చాలామంది పెద్దవాళ్ళ దగ్గర విన్నాను. అమావాస్య టైంలో అంటే ఎప్పుడైతే చంద్రుడు మనకు దర్శనం ఇవ్వడో ఆ టైంలో మనుషులు కూడా చాలా బలహీనంగా ఉంటారు అని అంటారు. వాస్తవమేనా మేడం ఇది?
వాస్తవమే.
అవునా?
దీనికి కారణం ఏంటంటే ఒక ప్రకృతి నియమం ఉంది, ఏదిస్తే అది వస్తుంది అని. ఇప్పుడు ఎనర్జీ ఉన్న ఎనర్జీ పౌర్ణమి నుంచి న్యూ మూన్ వరకు ఆ ఎనర్జీ భూమి, చంద్రుడు, సూర్యుడు ఒకే ఫేజ్లో ఉండటం వల్ల అప్పుడు ఎమోషన్స్ అలా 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 పెరుగుతూ ఉంటాయి. అమావాస్య టైంకి అవి ఎలా తగ్గుతూ వస్తాయి. ఎప్పుడైతే మనిషిలో ఏ రకమైన ఎమోషన్స్, భావోద్వేగాలు ఉన్నాయో అవే భావోద్వేగాలని వాళ్ళు అవి ఇంకొంచెం ఎక్కువ అవుతాయి. అది పాజిటివ్ ఎమోషన్స్ ఉంటే అవి పెరుగుతాయి, అలాగే పెరుగుతాయి. అవి నెగిటివ్ ఎమోషన్స్ ఉంటే డిప్రెషన్లోకి, ఫ్రస్ట్రేషన్లోకి, అనేక రకాల నెగిటివ్ ఎమోషన్స్లోకి దారితీస్తాయి. సో దీనికి కారణం కేవలం మన అప్పుడున్న ఆ పరిస్థితి, ఆ పరిస్థితి మీద ఆ ఎనర్జీస్ చూపించే ప్రభావం.
ఓ ఓకే. అంటే మనిషి లోపల అంటే అట్లే ఉండదా? కేవలం చంద్రుని మీదనే ఆధారపడి స్వభావాలు మారుతూ ఉంటాయా?
మనిషి లోపల ఇదంతా జరిగేది. అంటే దేవుడు మనకి అమోఘమైన శక్తిని నిగూఢంగా, నిక్షిప్తంగా మెదడు ద్వారా, మెదడు అనేది హార్డ్వేర్ అనుకోండి, మనసు అనేది సాఫ్ట్వేర్ అనుకోండి.
ఓకే.
సో లేదా మెదడుని ఒక స్థూలంగా చెప్తే మనసు అనేది ఒక సూక్ష్మ శక్తిగా తీసుకుంటే ఆ సూక్ష్మ శక్తిలో నిగూఢంగా ఎన్నో రహస్యాలని దాచిపెట్టాడు భగవంతుడు, మనకిచ్చాడు. వాటిని మనం బయటికి తీయటం అనేదే మనం చెయ్యాలి. ఇది ఎలా జరుగుతుంది అంటే మనం వాటిని ముందు తెలుసుకోగలగాలి. అసలు ఈ కనెక్షన్ ఏంటి, ఎందుకు వచ్చింది అంటే మనం ఆ టైంలో అలా బిహేవ్ చేయటం అనేది తెలిసిపోతుంది. శాస్త్రజ్ఞులు ఎన్నో ప్రయోగాలు చేసి మరీ చూపించారు. కాబట్టి దీనికి కనెక్షన్ చెప్తున్నాం. ఇంకోటి, మనం పంచభూతాల్లో ఒకళ్ళం, మనం ప్రకృతిలో భాగం. ప్రకృతి ఆ తర్వాత అంటే ఇప్పుడు పంచభూతాల గురించి చెప్పాలంటే సూర్యుడు అగ్ని, నెక్స్ట్ భూమి ఎర్త్, తర్వాత నీరు, ప్రకృతి అంటే చెట్లు, మనసు అంటే స్పేస్ వాయిడ్ అనేది చంద్రుడు. సో ఈ 5 పంచభూతాలలో ఉండే ఎనర్జీని మానవుడు తీసుకుని ఆ ఎనర్జీస్ని తను తన మనసు ద్వారా, తన భావోద్వేగాల ద్వారా ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు బయటికి. అది మనకి కనిపించేది.